నిన్న కార్ పార్టీ వాళ్ళు చలో బస్ భవన్ పిలుపునిచ్చిర్రు కదా, పొద్దుగాలనే వాళ్ళు బయటకెళ్లకుండా పోలీసు వాళ్ళు వాళ్ళ ఇండ్ల ముంగడ జాగారం చేసిరు. అయినా కూడా మెహదీపట్నం బస్టాండ్కు కార్లల్లా ఒక్కొక్కరిగా తరలి వచ్చిర్రు కార్ పార్టీ లీడర్లు. హరీష్ సార్ సిటీ బస్ ఎక్కి బస్ భవన్కు టికెట్ తీసుకున్నాడు. ఇక ఇంతకు ముందు ముప్పై ఉంటే ఇప్పుడు నలభై అయింది, ఏంది దోపిడీ అనుకుంటా హరీష్ సార్ గరమైండు. ఇక అంతకుముందు బస్టాండ్ కాడ నిలబడి ప్యాసింజర్లను ఎట్లుందమ్మా ఫ్రీ బస్సు పథకం, మీకేమన్నా మిగులుతున్నదా, రోజు తక్లీఫ్ అవుతుందా అని అడిగితే, ఇక ఏడసారు మాకు అసలే రెస్పెక్ట్ ఇస్తలేరు, బస్సులలో సీట్లే ఉంటలేవు, వాడోళ్ళు ఉంటే డ్రైవర్లు బస్సులే ఆపుతలేరని మహిళలు చెప్పుకరాబట్టిర్రు. ఇక బస్సు భవన్కు బయలుదేరుతుంటే నడిమిట్లా పోలీసు వాళ్ళు అడ్డుకొని BRS లీడర్లను పోలీస్ స్టేషన్లకు పట్టుకపోయిర్రు. ఇదివరకే బొచ్చెడు సార్ల ఛార్జీలు పెంచిర్రు, మళ్ళీ అట్లా పెంచుతారని హరీష్ సార్ గరమైండు. అటు కేటీఆర్ సార్ కూడా సర్కారు మీద గట్టిగానే మండిపడ్డాడు. కుడి చేయితోటి ఇచ్చి ఎడమ చేయితోటి దోసుడు అంటే గిదే, ఇక ఏమిటికి ఫ్రీ బస్సు పథకం పెట్టి అని ఎక్కిరియబట్టిండు. కొంతమంది లీడర్లనే బస్సు భవన్లో ఓనిస్తామనే వరకు మాజీ మంత్రులు BRS పెద్ద లీడర్లంతా పోయి ఆర్టీసీ కొత్త ఎండీ నాగిరెడ్డి సార్ను కలిసి ఛార్జీలు తగ్గియాలని వినతి పత్రం ఇచ్చొచ్చిర్రు. ఆర్టీసీకి పదమూడు వందల యాభై మూడు కోట్లు సర్కారు నుంచి రావాలని నాగిరెడ్డి సార్ చెప్పిండు. మేము ఆర్టీసీకి తొమ్మిది వేల రెండు వందల నలభై ఆరు కోట్లు ఇచ్చినా ఉన్నప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఏమో ఇప్పుడు ఆర్టీసీని ముంచుదామని చూస్తున్నదని కూడా తిట్టిపోసిర్రు.